చెడ్డ విషయాలన్నీ మనలో లేవా? కుళ్ళు లేదా? అసూయ లేదా? అహంభావం లేదా? కోపం లేదా? గర్వం లేదా? అయినను సరే మనం అంటే మనకి ఎంత ఇష్టం చెప్పాలి?
చాలా ఇష్టం.
ఇష్టం ఉందా లేదా? నువ్వంటే నీకు ఇష్టం ఉందా లేదా? ఉందా లేదా? ఉంది కాబట్టి కదా చక్కగా రెడీ అయ్యి వచ్చింది, అవునా కదా? ఇప్పుడు నేనంటే అంత ఇష్టం ఉండబట్టే కదా, అవునా కదా? పొద్దున్నే లేచి ఏం చేద్దాం? బ్రష్ చేద్దాం, స్నానం చేద్దాం, చక్కగా రంగురంగుల చీర కట్టుకొని వచ్చినాం చర్చికి. అంటే నేనంటే నాకు ఇష్టమే. మరి నా అలవాట్లే ఎదుటివాడిలో ఉన్నప్పుడు నేనెందుకు ఇష్టపడట్లేదు? తీర్పు తీర్చడానికి దేవుడు మనకి ఇవ్వలేదు, మనకు అవకాశం ఇవ్వలేదు. తీర్పు తీర్చే ఇదేంటి ఆ సీట్లో కూడా దేవుడు మనల్ని కూర్చోబెట్టలేదు. మనము దేవుని మందిరానికి వచ్చినప్పుడు మనం ఫలించాలి. మనల్ని బట్టి మన కుటుంబము ఫలించాలి. మన కుటుంబాన్ని బట్టి మనం ఉన్న ప్రాంతం అంతా ఫలించాలి. మన ప్రాంతాన్ని బట్టి మన ఊరు ఫలించాలి. మన ఊరిని బట్టి మన జిల్లా, మన జిల్లాని బట్టి మన దేశం. నీ ఒక్క దాని వల్ల మన దేశమంతా ఫలించాలి కదా. యోసేపు వల్ల ఏం జరిగింది ఐగుప్తులో? ఐగుప్తులో ఏముంది? సమృద్ధి ఉంది. ఎవరి వల్ల? యోసేపు వల్ల. యోసేపు తెలివితేటల వల్ల. యోసేపు తెలివితేటల వల్ల ఐగుప్తు దేశం అంతా సమృద్ధి ఉంది. ఐగుప్తు దేశాన్ని దేవుడు శపిస్తాడు, అసలు అక్కడ ఉండకూడదు. ఇశ్రాయేలు ప్రజలు ఇశ్రాయేలు దేశంలోనే సమృద్ధి ఉండాలి. కానీ ఆ సమయంలో ఇశ్రాయేలు దేశంలో కూడా సమృద్ధి లేదు. యోసేపు ఉన్న చోటే దేవుడు సమృద్ధిగా ఇచ్చాడు. మరి మనం ఉన్న చోట ఆశీర్వదించబడాలి, ఆ కుటుంబం ఆశీర్వదించబడాలి, ఆ ఇల్లు ఆశీర్వదించబడాలి, ఆ బిడ్డలు ఆశీర్వదించబడాలంటే ఏం చేయాలి? మందిరానికి వచ్చే మనం ముందు మారు మనసు పొందాలి. ఏం చేయాలి? పేతురు గారు రక్షణ పొందాలంటే ఎవరు మారు మనసు పొందాలి? స్వరూపు మందిరానికి రావాలంటే ఎవరు మారు మనసు పొందాలి? ఎవరనే చిన్న మందిరానికి రావాలన్నా తబితమ్మ గారు అల్లుడు గారు మందిరానికి రావాలంటే ఎవరు మారు మనసు పొందాలి? అల్లుడు కాదు, తబితమ్మ గారు మారు మనసు పొందాలి. మనలో మార్పు రావాలి. అప్పుడు మన కుటుంబం అంతా ఎక్కడికి వస్తుంది?
మందిరానికి.
మందిరానికి వస్తుంది. మనం కూర్చున్నప్పుడు, నిలబడినప్పుడు ఏం మన నోట్లోంచి ఏం మాట ఉండాలంట?
దేవుని మాటలే మన నోటి వెంట రావాలంట. ఇక వేరే మాటలు రాకూడదు. నిజంగా చెప్పండి, గుండెల మీద చెయ్యేసుకొని చెప్పండి, దేవుని మాటలు తప్ప నా నోటి వెంట ఇంకే మాటలు రావట్లేదు అని మనం అంటామా? అనగలుగుతామా? ఏం మాటలు వస్తున్నాయి మన నోట్లోంచి?
శాపవచనాలు ఏమొస్తాయి ఒకసారి?
ఏం మాటలు వస్తున్నాయి? ఏం మాట్లాడుతున్నాం చెప్పాలి.
కోపమైన మాటలు, క్రోధమైన మాటలు, శాపవచనమైన మాటలు.
ఏం మాట్లాడుతున్నాం? చెబుతున్నాం కదా. మరి అది యేసు ప్రభుకి ఇష్టమేనా? యేసు ప్రభుకి ఇష్టమైన పనులు చేస్తున్నామా, ఇష్టం లేని పనులు చేస్తున్నామా? చెప్పాలి. ఒప్పుకుంటున్నారు అయితే ఇష్టం లేని పనులు చేస్తున్నారు. మరి ఆశీర్వాదాలు ఎలా కోరుకుంటున్నారు? దేవుడు మమ్మల్ని దీవించాలి, దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాలి. లెగిస్తే చాలు, మందిరానికి వస్తే చాలు పాస్టర్తో చిరాకు.
<laughs> ఏంది?
ఎవరితో? కూర్చుంటే ఒక తిట్టు, నిలబడితే తిట్టు, ప్రార్థన చేసినా తిట్లే, పాటలు పాడినా తిట్లే, బైబిల్ చదివినా తిట్లే కదా. ఏం చేసినా పాయింట్ అవుట్ చేస్తుంది ఎవరో పాస్టర్ అమ్మ. యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెబుతున్నారో అది చేస్తేనే మనం ఆశీర్వదించబడతాం. బాప్తీసం తీసుకున్నంత మాత్రాన పరలోక రాజ్యానికి వెళ్ళాం. ప్రతి ఆదివారం బైబిల్ పట్టుకొని వచ్చి నువ్వు మందిరంలో కూర్చున్నంత మాత్రాన పరలోకానికి చేరవు. మార్పు చెంది మారు మనసు పొంది దేవుని మందిరంలో నేను చెంప మీద కొట్టిన వాడిని కూడా నువ్వేం చేయాలి?
ప్రేమించాలి.
మరి పాస్టర్ని క్షమించగలుగుతున్నారా?
క్షమించాలి.
నిజం చెప్పండి, హార్ట్ఫుల్గా చెప్పండి. వేరే ఎవరినో వద్దండి, రోడ్డు మీద పోయేవాడిని వద్దండి. పాస్టర్ని క్షమించగలుగుతున్నారా?
మా
హృదయపూర్వకంగా చెప్పాలి.
పాస్టర్
ఎందుకంటే అరుసుద్ది కదా.
పాస్టర్మే లేదు.
మళ్ళీ
ఏమన్నదా? ఏమన్నా? అట్లయితే సంతోషమే. పాస్టర్ గారు ఏమనరు. పాస్టర్ అయ్యా మీరు ఏం చేసినా ఏం మాట్లాడు, ఆ వాక్యంలో అటు ఇటు తిరిగినా సరే ఏం మాట్లాడు. ఎందుకు మాట్లాడ్డో తెలుసా? ఏసయ్యే వాళ్ళు అడుగుతాడులే, లేకపోతే పోనీలే పాపం నేర్చుకుంటారులే. ఒకవేళ మీరు నేర్చుకునే లోపే ఏసయ్య వచ్చేసాడు అనుకోండి, అప్పుడు మనందరం ఏమైపోతాం?
విడవబడదు. విడవబడదు.
ఏమైపోతాం? ఇప్పుడు క్లాస్ రూమ్ ఒక స్కూల్కి వెళ్తున్నాం పుస్తకం పట్టుకొని. ఏం చేయాలి మనం? స్కూల్లో పాఠాలు బాగా నేర్చుకోవాలి కదా. కొన్ని లెక్కల్లో కొన్ని ఏదో నాకు సరిగా చెప్పడం రావట్లేదు, కొన్ని తగిలిచ్చేవి ఉంటాయి, కొన్ని పీకేసేవి ఉంటాయి.
ప్లస్ మైనస్.
అది ఇంకోటి కూడా ఏదో ఉంది, నాకు సరిగా చెప్పడం రావట్లేదు. కానీ ఇప్పుడు వద్దనుకున్నాయి వదిలేయాలి కదా, కావాలనుకున్నాయి ఎక్కువ చదవాలి. అప్పుడు మనం ఏం చేస్తాం పరీక్షలో?
ఓహో! ఇంపార్టెంటే.
చదువుకునే పిల్లడికి పరీక్షలు ఉన్నాయిగా, మరి మందిరానికి వచ్చే మనకి పరీక్షలు వద్దు అని ఎందుకంటాం? అబ్బా, ఈ శోధనలో నేను పడలేను పాస్టర్ గారు, నా వల్ల కాదు పాస్టర్ గారు, ఈ బాధ నేను పడలేను పాస్టర్ గారు అంటాం. మళ్ళీ దేవుడు ఏమో మనల్ని ఏం చేయాలంటాం?
దీవించాలి, ఆశీర్వదించాలి,
దీవించాలి, ఆశీర్వదించాలి. యేసు ప్రభు మనల్ని ఏం చేయాలంటాం? పరీక్షలు లేకుండా ఎస్తేరు రాణి గారు నర్స్ అయిపోయిందా?
లేదు, సత్యం.
అసలు స్కూల్కే వెళ్ళకుండా ఆమె నర్స్ అయిందా?
వెళ్ళండి, వెళ్ళండి.
చెప్పాలి. ఎంతో కష్టపడి చదివితే తప్ప ఆమె నర్సు అవ్వలేదు. అలాగే మందిరంలో కూర్చొని మనం ఏం చేయాలి? నేర్చుకోవాలి. యేసు ప్రభు ఏం చెప్తున్నాడు, నాలో ఏ మార్పులు రావాలి, నేను ఎవరిని ప్రేమించాలి? మనకు నచ్చిన వాళ్ళనే ప్రేమించడం కాదు, అందరినీ ప్రేమించాలి. మన శత్రువుల్ని కూడా ఏం చేయాలి? ప్రేమించాల్సిందే. మన రూల్స్ పనికిరావు. యేసయ్య రూల్స్ లోకి మనం వెళ్ళినప్పుడు దీవించబడతాం, ఆశీర్వదించబడతాం. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల మీకు ఏది ఇష్టమో అప్పుడు అడగండి, అది మీకు నేను అనుగ్రహిస్తానని వాక్యం సెలవిస్తుంది.
మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహం.
ఆయన యందు మనం అంటూ కట్టబడిన వారిగా ఉండాలంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఎలాగైతే ప్రేమిస్తున్నాడో అలాగే మనం కూడా అందరినీ ప్రేమించమన్నాడు కదా అని చెప్పి ఎందుకు ఆవలించుకోవడం కాదు. మనస్సులో కోపం ఉండకూడదు. ఏముండకూడదు?
మనసు
అంతరంగంలో పగ ఉంచుకున్నవాడు అబద్ధీకుడు అని వాక్యం ఉంది. ఎక్కడా పగ?
అంతర్
పైకి కనపడదు కోపం ఎవరికి. ఇందాక చెప్పాను, వందనాలు మేడం గారు, వందనాలు సిస్టర్ గారు, వందనాలు పాస్టమ్మ గారు అంటాం.
హృదయంలో
లోపల ఏమనుకుంటాం?
పగ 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 ఉంచుకొని ఉంటాం, తిట్టుకోవడం
లోపల ఏం పెట్టుకుంటాం? పాస్టమ్మ నన్ను పలానా రోజు ఆ మాట అనింది, పాస్టమ్మ నన్ను పలానా రోజు ఇలా అనింది, అలా అనిందని బాధపడుతూ ఉంటాం. దీనివల్ల నష్టం ఎవరికి? పాస్టమ్మగా మనకా?
మనకే, మాకే మాకే.
దేవుని యందు మనం నిలిచి ఉండాలి. ఎలా నిలిచి ఉండాలి? ఎలా నేర్చుకోవాలి? ప్రభువా, నీ ప్రేమ నాకు నేర్పించు. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతి వానికి అత్యధికముగా అనుగ్రహించబడును. ఏమనుగ్రహిస్తాడు? ఏమడుగుతున్నాం మనం? ఈ లోక సంబంధమైన అడుగుతున్నాం, ఈ లోకంలో ఉన్న వాటిని అడుగుతున్నాం. పర సంబంధమైన వాటి కొరకు మనము వేగిర పడవలసిన వారమై ఉన్నాం. పర సంబంధమైనవంటే ఏంటి పాస్టర్ గారు? అవి మేము ఎప్పుడు కూడా చూడలేదు, వాటితో మాకు ఎప్పుడు పరిచయం లేదనేది. యేసుక్రీస్తు ప్రభు వారు కొండ మీద ప్రసంగిస్తూ ఉన్నాడు. ఏమని ప్రసంగిస్తున్నాడు? మత్తయి సువార్త 5వ అధ్యాయం తీద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు తన నోటితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయంలో కొండ మీద ప్రసంగం దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చదువుదాం. ఆయన ఆ జన సమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి.
చూచి ఆయన శిష్యులు ఆయన అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగెను.
అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలా బోధింపసాగాను. ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారే మాట్లాడుతున్నారు. ఏ మనిషి కాదు మాట్లాడేది. యేసుక్రీస్తు ప్రభువారు స్వయాన తన నోటితో తను పలుకుతున్నాడు. దుఃఖపడు ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, దుఃఖపడు వారు ధన్యులు, వారు
దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు.
తృప్తిపరచబడుదురు.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధాన పరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు.
చూచు
మనము దేవుని కుమారులము, దేవుని కుమార్తెను అనబడాలంటే ఏముండాలంట? సమాధానపరచువారు ధన్యులు. సమాధానం కలిగి ఉండాలి. మనము సమాధానం కలిగి ఉండడమే కాకుండా చాలా విషయాలు మన దగ్గరికి వస్తాయి. ఏంటి? ఒక ఇద్దరు గొడవ ఆడుకున్నారు అనుకోండి, వాళ్ళిద్దరూ మనకు తెలిసిన వాళ్ళే అనుకోండి, వచ్చి ఏం చెప్తారు? ఒకవేళ నాకు షోలమతికి దెబోరాకి గొడవ, మా ముగ్గురికే గొడవ అయింది, మా ముగ్గురం తబితమ్మ గారి దగ్గరికి వెళ్ళి విడివిడిగా చెప్పుకుంటాం, కలిసి చెప్పుకోం. ఎందుకంటే మరి నేను మంచిదాన్ని నేను చెప్పుకుంటా, దెబోరా నేను మంచిదాన్ని ఆమె చెప్పుకుంటుంది, షోలమ్మతి నేను మంచిదాన్నని ఆమె చెప్పుకుంటా. అందరూ మంచివాళ్ళనే చెప్పుకుని చెడ్డవాళ్ళని ఒప్పుకుంటామా? ససేమిరా ఒప్పుకోం. నేను ఇలా తప్పు మాట్లాడాను అందువల్లే గొడవ అయిందని చెప్తామా? ఏ ఆమె నన్ను మాట్లాడింది, ఆమె నన్ను ముందు మాట్లాడింది అంట. ఇలాంటి సందర్భాలు మన దగ్గరికి వచ్చినప్పుడు మనం ఎలా మాట్లాడాలి చెప్పాలి. ఎలా మాట్లాడాలి? ప్రతి ముగ్గురికి సమాధానపరిచేలాగా మనం మాట్లాడాలి. జ్ఞానం కావాలి అక్కడ మనకి. అందుకని సామెతల గ్రంథం 14వ అధ్యాయం మొదటి వచనంలో ఏమనుంది? జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును.
కట్టును.
ఈ ముగ్గురికి గొడవ పెట్టే వాళ్ళలా ఉండకూడదు. మన మాటలు ఎలా ఉండాలి? సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు.
కుమారు.
నువ్వు సమాధాన పరిస్తేనే నువ్వు దేవుని కుమారుడు, దేవుని కుమార్తెగా అవుతావు. ఆయన యందు అంటు కట్టుపడటం అంటే ఇది ఒక పాయింట్. యేసుక్రీస్తులో మనం అంటు కట్టబడాలి అంటే ఈ మనసు మనకు ఉండాలి. ఏ మనసు? సమాధానంగా మనం ఉండాలి. ఎదుటి వారు ఎవరైనా గొడవలు పెట్టుకొని వచ్చి మనతో మాట్లాడుతున్నప్పుడు, చెబుతున్నప్పుడు వాళ్ళని మనము సమాధానపరిచే వాళ్ళలా ఉండాలి.
ఇతరులను సమాధానపరచాలి.
గొడవ పెట్టే వాళ్ళ ఉండకూడదు. మళ్ళీ ఇంకో పుల్ల వేసామనుకో, ఏమైంది?
మంట పెద్దగా అవుతుంది.
ఇంకా కొంచెం పెద్దదైతే అప్పుడు నువ్వు ఎవరి కుమార్తెవు, ఎవరి కుమారుడు అవుతావు?
అపవాది
అపవాది కుమార్తె అవుతావు. అప్పుడు దేవుని కుమార్తెవు, దేవుని కుమారుడు కానే కావు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురనే వాక్యం ఉంది. అంతే తప్ప నా గొడవ పెట్టుకునే వాళ్ళు దేవుని కుమారులు కుమార్తెలను రాయబడిందా? వాళ్ళు ఎవరైనా కానివ్వండి, సమాధానపరిచే వారిగా మనం ఉండాలి.
హల్లెలూయా.
దేవుని ప్రేమను చూపించే వారిగా మనము ఉండాలి. ఇటువంటివన్నీ మనం లోపల పెట్టుకొని, ఇటువంటి కార్యాలన్నీ మనం చేస్తూ, ఇటువంటి మాటలన్నీ మనం మాట్లాడుతూ, అయ్యా నేను ఎన్నో సంవత్సరాల నుంచి మందిరానికి వస్తున్నా, నేను ఉపవాస ప్రార్థన. ఇద్దరు మందిరానికి వెళ్ళారండి. ఎవరంటే ఇద్దరు? ఏమని ప్రార్థన చేస్తున్నారు? ఏమని ప్రార్థన చేస్తున్నాడు పరిసయ్యుడు? వారమునకు 2 రోజులు నేను ఉపవాస ప్రార్థన చేస్తాను, నాకు వచ్చిన దాంట్లో 10వ వంతు దశమ భాగం నీకు ఇస్తున్నాను, నేను అలాంటి దాన్ని ఇలాంటి దాన్ని, నేను మంచి దాన్ని, పాటలు పాడతాను, మందిరంలో పరిచర్య చేస్తాను, అందరికీ వంటలు చేసి పెడతాను అని చెప్పుకున్నాం అనుకోని, ప్రార్థన ఎటువంటి ప్రార్థన?
పరిసయ్యుల ప్రార్థన.
సుంకరి ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ఆకాశము వైపుకు కన్నులెత్తడానికైనా ధైర్యము చాలక నేను పాపిని ప్రభువా అని ఏమంటున్నాడు?
కన్నులెత్తుటకైనను గుండెలు
గుండె అదే రొమ్ము కొట్టుకుంటూ ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు ఏమని మాట్లాడాడు? అతని కంటే ఇతడు శ్రేష్టమైన వాడను దేవుడు చెప్తా ఉంటాడు.
శ్రేష్టం.
మనం తను తాను తగ్గించుకున్న వాడు హెచ్చింపబడును. దేవుని దగ్గర తగ్గించుకోవాలి. మన పొరుగు వారిని మనం ప్రేమించాలి. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడు. సమాధానంగా ఉండాలి. ప్రతి ఒక్కరితో సమాధానంగా ఉండాలి. నిన్ను కొట్టిన వారితో కూడా నువ్వు సమాధానంగా ఉండాలి. తిట్టిన వారితో సమాధానంగా ఉండాలి. అత్తగారితో సమాధానం ఉండదు, కోడలతో సమాధానం ఉండదు. మళ్ళీ అత్త కోడలు ఇద్దరు దేవుని మందిరానికి వస్తారు, కానీ ఇద్దరికి మాత్రం ఏముండదు మరి ఇద్దరికి యేసయ్యే కదా న్యాయం చేయాల్సింది, ఇద్దరికి చేయడు.
సమాధానం.
ఆమెకి సమాధానం లేదు, ఏమకి సమాధానం లేదు. కానీ ఇద్దరు కూర్చొని మందిరంలో యేసయ్యా నన్ను క్షమించిన ఆయన, నాకు దీవెన దయచేయి, నాకు అద్దె ఇచ్చేయి, నాకు ఇద్దే ఇచ్చేయి అంటే ఏది దయచేయండి, సైలెంట్ గా చూస్తా ఉంటాడు. వీళ్ళు ఎప్పుడు మార్పు చెందుతారో, ఎప్పుడు మారు మనసు పొంది మందిరానికి వస్తారో అప్పుడు చేస్తాడు. ఆయన కార్యములు చాలా గొప్పవి. ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడండి. ఆయన విడువక ప్రేమించే దేవుడు.
దేవుడు.
ఆయన ప్రేమామయుడు, కరుణామయుడు, దయామయుడు, కృపామయుడు. ఆయన వలె మనం జీవించాలని ఆయన ఎంతగానో ఆశపడుతున్నాడు. ఆయనలాగా మనం ఉండాలని ఆయన ఎంతో ప్రేమ చూపుతున్నాడు. ప్రేమమయుడు, దయామయుడు కనుకనే మనం వచ్చి మందిరంలో కూర్చోగలిగాము. లేకపోతే మందిరంలో ఉంటామా, ఇంట్లో వంట చేసుకుంటా ఉంటాం కదా? ఈ సమయంలో ఏం చేస్తా ఉంటాం? ఇంట్లో వంట చేసుకుంటూ ఉంటాం.
వంట.
మందిరంలో కూర్చున్నామంటే ఆయన దయ, ఆయన ప్రేమ, ఆయన కనికరము ద్వారా మనం ఆయన మందిరానికి వచ్చి ప్రార్థిస్తున్నప్పుడు మనలో మార్పు రావాలి. ఇంకా మన జీవితాలు మారాలి, మన బిడ్డలు ఆశీర్వదించబడాలి, మన కుటుంబం ఆశీర్వదించబడాలి, మన తల్లిదండ్రులు రక్షింపబడాలి, అలాగే మన అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు కూడా రక్షింపబడాలి. మనకే సరైన మార్పు లేకపోతే వారందరి కొరకు మనం ఎప్పుడు ప్రార్థన చేస్తాం, ఎప్పుడు మొరపెడతాం? అనేక మంది కొరకు ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. అనేక మంది రక్షణ కొరకై మొరపెట్టవలసిన వారమై ఉన్నాం. ఎందుకు యేసు ప్రభు వారు నిన్ను నన్ను రక్షించుకుంది? ఎందుకు ఆయన ప్రేమ చూపించి మనల్ని ఆకర్షించుకుందంటే నువ్వు అనేక మంది కొరకు ప్రార్థన చేస్తావు.